హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇదేంటంటే రౌండ్ నెక్ బ్లౌజ్ అనమాట. రౌండ్ నెక్కి సాధారణంగా క్రాస్ ముక్కే కదా వేస్తాం నెక్ తిప్పేటప్పుడు లోపలికి, కానీ స్ట్రైట్ కూడా వేసుకోవచ్చా? స్ట్రైట్ కూడా వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు అండి. కానీ ఎలా వేసుకోవాలి అంటే ఇప్పుడు నేను చూపిస్తాను. యాక్చువల్గా ఇది వర్క్ కోసం చేయించిన చేస్తున్న బ్లౌజ్ అనమాట. దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కదా, దానికి కంపల్సరీగా ఎంబ్రాయిడరీ బ్లౌజ్కి అయితే మాత్రం ఇలాగే స్టిచ్ చేయాలి. క్రాస్గా వేస్తే మనకి అక్కడ కొంచెం లావుగా ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది వర్క్ చేసేటప్పుడు. సో ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఒకవైపు కుట్టేయాలి. ఎటువైపు అయితే కుట్టలేదో దాన్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకుంటూ, స్ట్రైట్గా ఉన్న దగ్గర మనం కుర్చీలు పెట్టక్కర్లేదు. కానీ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ మాత్రం కుర్చీలు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ రౌండ్ తిరిగింది కదా, ఈ రౌండ్ దగ్గర మళ్ళీ మనం కుర్చీలు పెట్టుకోవాలి. మళ్ళీ స్ట్రైట్ వచ్చినప్పుడు కుర్చీలు పెట్టుకోక్కర్లేదు. స్ట్రైట్ ముక్క అయినా సరే స్ట్రైట్ వచ్చినప్పుడు కుర్చీలు పెట్టుకోక్కర్లేదు. సో ఇప్పుడు దీన్ని మనం లోపలికి తిప్పేసుకోవచ్చు. తిప్పేసుకొని పైన మళ్ళీ చక్కగా నీట్గా ఒక కుట్టు వేసేసుకోవాలి, సేమ్ దారంతో, సేమ్ కలర్ దారంతో వేసుకుంటే చూసారు కదా చక్కగా ఎంత బాగా వచ్చిందో, అద్దినట్టు వచ్చింది కదండి. సో ఇప్పుడు దీని మీద మనం వర్క్ చేసుకుంటే ఈజీ. చూడండి, ఈ రెండో వైపు ఉంది కదా, ఇది మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, లేదా మిషన్ కుట్టు కూడా వేసుకోవచ్చు మన వర్క్ బట్టి. సో అలా చేసిన తర్వాత వర్క్ చేసిందండి ఈ బ్లౌజు. సో యాక్చువల్గా ఈ బ్లౌజు ఉప్పాడ పట్టు సారీ మీద అనమాట. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్తో అయిపోయింది. ఓన్లీ ఆ గోల్డ్ బీడ్స్ మధ్యలో కొందన్స్ అంతే, మహా అయితే హండ్రెడ్ రూపీస్ కూడా అయిందో లేదో, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపే. కానీ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందంటే సారీ మీద అయితే సూపర్ అనమాట ఇంకా. సో దీ దీనికి లోపల ఇలాగే ఇప్పుడు నేను చూపించినట్టుగానే మెడ నెక్కి ముక్క వేసి పైన వర్క్ చేసింది అనమాట. అలాగే లట్కన్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అవి కూడా ఎలా చేయాలి, ఈ వర్క్ కూడా ఎలా చేయాలి ఏంటనేది అయితే వీడియోస్ అయితే ఉన్నాయండి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. Thank you అండి, thank you everyone.